అందరికీ నమస్కారం. Welcome to our news channel. మనం బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి రాజకీయాలను, తాజా రాజకీయాలను పరిశీలిస్తే నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో ఓటమి చవిచూసిన అనంతరం ఎన్నికలు ముగిసి నూతన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సుమారుగా ఏడాది వ్యవధిలోనే మళ్ళీ క్షేత్రస్థాయిలో రాజకీయాల్లో చురుకుగా ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే పార్టీ మనము క్రియాశీలకంగా నియోజకవర్గంలో వైకాపా రాజకీయాలను పరిశీలించినప్పుడు ఈ విధంగా చెప్పుకోవచ్చన్న అంశం రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. పార్టీ రాష్ట్ర స్థాయి అధిష్టానం ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయి కార్యక్రమాలను నియోజకవర్గంలో ఏదో నామకే వాస్తే అన్నట్టుగా కాకుండా కాటసాని రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున్నే నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మనం పరిశీలిస్తే పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నంద్యాలలో భారీ ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ నేపథ్యంలోనే ఆ తర్వాత బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న కార్యక్రమాన్ని ముందుగా నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లిలో కాటసాని రామిరెడ్డి గారు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ తర్వాత ఆ కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని కోవెలకుంట్ల, అలాగే సంజామల, అవుకు, కొలిమిగుండ్ల మండల కేంద్రాలలో కూడా నిర్వహించడం, ఆయా కార్యక్రమాల్లో పాల్గొన్న వందలాది మంది పార్టీ కార్యకర్తలు, నాయకులను ఉద్దేశించి కాస్త పటిష్టంగా, దృఢంగానే ఆయన ప్రసంగించారు. మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, ఏవైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే కూడా తాను నిరంతరం మీకు అండగా ఉంటానంటూ ఆయన వారికి ఈ సందర్భంగా భరోసా ఇవ్వడం కూడా ఇక్కడ గమనించాల్సిన అంశం. ఇక ఈ నేపథ్యంలోనే మనం పరిశీలిస్తే తాజాగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న కార్యక్రమాన్ని ఇక క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా కాటసాని రామిరెడ్డి గారు ముందుకు తీసుకువెళ్ళనున్నారు అన్న సమాచారం తెలుస్తోంది. ఎందుకంటే ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఈ నెల ఇరవై ఏడవ తేదీ నియోజకవర్గంలోని అవుకు మండలంలోని మెట్టుపల్లి, కోనాపురం గ్రామాలలో ఈ కార్యక్రమంలో ఈ గ్రామాలలో కాటసాని రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. సో ఈ నేపథ్యంలో మనం పరిశీలిస్తే నియోజకవర్గంలోని మండల కేంద్రాల్లో కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విస్తృతంగా నిర్వహించిన కాటసాని రామిరెడ్డి గారు ఇక గ్రామాలలో కూడా ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్టుగానే మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అన్న అభిప్రాయం రాజకీయ పరిశీలకుల్లో వెల్లడవుతోంది.